Hello, hi, welcome back please. This is Sagar sir. ఈరోజు మనం తెలంగాణ సోషల్ వెల్ఫేర్ నుంచి వెరీ గుడ్ ఇంపార్టెంట్ నోటిఫికేషన్ చెప్పుకుంటున్నాం. సో అదేంటంటే 5th నుంచి 9th class వరకు తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో మిగిలిన ఖాళీలో ప్రవేశంకై ఆన్లైన్లో 100 రూపీస్ చెల్లించి దరఖాస్తు చెల్లించాలి. సో అదేంటంటే వెబ్సైట్లో నేను ఒక డిస్క్రిప్షన్లో వేస్తున్నాను చూడండి. సో ఈ వీడియోలో admissions Telangana social welfare site click చేసిన వెంటనే మనకి ఇక్కడ Telangana social welfare residential education institution నుంచి మీకు ఇలా కనిపిస్తుంది చూడండి. ఓకే, ఇక్కడ మీరు ఏం చేయాలంటే నోట్ ఆఫ్ అడ్మిషన్స్ ఒకసారి క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత అక్కడ మీకు సర్టిఫికెట్స్ ఏమేమి కావాలి అన్న దాని మీద ఇక్కడ మీకు ఇస్తారు. Admission, entrance test attended, orphan, semi orphan, physical handicapped, entrance test not appeared. అంటే ఎంట్రన్స్ టెస్ట్ రాసిన వాళ్ళు రాయని వాళ్ళు కూడా దీన్ని అప్లై చేసుకోవచ్చు అనమాట. So don't worry. So మన డేట్ 26th నుంచి ఇచ్చారు. అదేవిధంగా 12th July end అవుతుంది. ఇక్కడ మీరు ఆల్రెడీ వెబ్సైట్లో చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఆన్లైన్ పేమెంట్కి వెళ్తే, సో ఆన్లైన్ పేమెంట్ అనేది అబ్జర్వ్ చేసినప్పుడు ఇక్కడ అడ్మిషన్ రిక్వెస్ట్ ఫర్ క్లాస్ అంటే మీరు ఏ క్లాస్ 5th నుంచి ఏ క్లాస్, 6th class, 7th class అని క్లియర్ చేయండి. అదేవిధంగా మీ డిస్టిక్, మీరు ఏ డిస్టిక్ చెందిన వాళ్ళు అంటే ఆదిలాబాద, భద్రాద్రియా, జోగులాంబ, జగిత్యాల, హన్మకొండ. సో ఏ డిస్టిక్ చెందిన వాళ్ళు ఆ డిస్టిక్ క్లిక్ చేసుకోండి. అదేవిధంగా క్యాస్ట్ కూడా మీరు బీసీనా, బీసీనా, ఎస్సీనా, ఎస్టీనా క్యాస్ట్ అప్లై చేయండి. అదేవిధంగా జెండర్ బాయ్ అయితే బాయ్, గర్ల్ అయితే గర్ల్, ఓకేనా. So father name, mother name ఇవన్నీ నోట్ చేయాలి. అదేవిధంగా మీరు తెలంగాణ చెందిన వాళ్ళ, వేరే స్టేట్ చెందిన వాళ్ళు, తెలంగాణ అయితే ఎస్ అని పెట్టండి, ఓకేనా. సో మీకు ఇన్కమ్ సర్టిఫికేటు అబ్జర్వ్ చేయండి. అదేవిధంగా ఆన్లైన్ అప్లికేషన్ చూడండి. సో జనరల్ నెంబరు మీకు ఓటీపీ వస్తుంది. జనరల్ నెంబర్లో మీ జనరేట్ అయినటువంటి ఫోన్ నెంబర్కి వస్తుంది. త్రూ the admission తీరా అప్లికేషన్ తర్వాత మీకు కనిపిస్తుంది. సో డేట్ ఆఫ్ పేమెంట్ అదేవిధంగా ఈరోజు కడితే ఈరోజు, రేపు అయితే రేపు, ఏ డేట్ ఆ డేటు, ఓకేనా, రైట్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.